హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, కొత్త పిఆర్సీకి గ్రీన్ సిగ్నల్. పిఆర్సీ యాభై ఒక్క శాతం అండి ఫిక్స్. ఇక వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. రాష్ట్రంలో కొత్త పిఆర్సీ యాభై ఒక్క శాతం అండి, యాభై యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం కరువు భత్యంతో కలిపి రెండు వేల ఇరవై మూడు జూలై మొదటి తేదీల మొదటి తేదీ నుంచి వర్తించేలా కొత్త వేతన సమ సవరణ అమలు చేయాలని చెప్పి ఒక సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ అండి. ఇక పిఆర్సీపై తమ ప్రతిపాదనలు కూడా సమర్పించడం జరిగింది. కనిష్ట వేతనం ముప్పై ఐదు వేలు, గరిష్ట వేతనం మూడు లక్షలుగా ఉండాలని అయితే, అదేవిధంగా పెన్షనర్లకు అందరికీ కూడా కనీస పెన్షన్ మొత్తాన్ని కూడా పెంచాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో కనీస పెన్షన్ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు మినిమం అండి. పెన్షన్ అంటే అలా ఉండాలి. సో ఇలా పెన్షన్ పెంచాలి. అలాగే గ్రాడ్యుటీ అనేది ఇరవై నాలుగు లక్షలు, పదహైదు సంవత్సరాల సర్వీస్ సర్వీస్ నిండిన వారికి మొత్తం పెన్షన్ ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. సో ఈ విధంగా పిఆర్సీకి, కొత్త పిఆర్సీకి అయితే గ్రీన్ సిగ్నల్ లభించినట్లయింది.